నీ మొండితరం మూర్ఖత్వం నాకు అర్థం కావట్లేదమ్మా రాసిచ్చిన మందులు వాడకపోతే ఏ డాక్టర్ అయినా ఏం చేయగలరు చెప్పండి ఏ మందులు వాడే ఉద్దేశం లేనప్పుడు ఇలా పది రోజులకు ఒకసారి నేను రావటం దేనికి పరీక్ష చేయటం దేనికి ఎందుకో చెప్పనా డాక్టర్ చావుకి ఎంత దగ్గర పడుతున్నానో తెలుసుకోవడానికి ఇలా అయితే చావు ఇంకెంతో దూరంలో ఉండదమ్మా అయినా మీకు ఇదేం కోరిక చావాలని కోరుకోవడం కూడా ఓ రకం రోగమే ఆఖరి సారిగా చెబుతున్నాను మీరు మందులు వాడకపోతే చాలా ప్రమాదం నమస్కారం డాక్టర్ కూర్చోండి మీ అమ్మాయి జానకి పరిస్థితి చాలా ప్రమాదంగా ఉంది ఇచ్చిన మందులు ఏవి వేసుకోకుండా మంకు పట్టు పట్టు కూర్చుంది ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆవిడ అట్టే రోజులు బ్రతక కాస్త మీరైనా మీకు తెలియదా నా పెద్ద కూతురు జానకి చచ్చిపోయి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతుంది మళ్ళీ దానికి జబ్బు చేయడం ఏవిటి చచ్చిపోవడం ఏవిటి మీరొచ్చింది ఎందుకు అయితే మీదకి వెళ్ళొచ్చు ఏమిటి ఏమిటైతే ఇన్నాళ్ళు నిన్ను చూసేవి లేకపోయినా కనీసం దగ్గరలో ఉన్న తృప్తితో ఉన్నాను నువ్వేలా ఆరోగ్యం పాడు చేసుకుని అమ్మా నిజంగా నా మీద కోపం లేదా కడుపు పుట్టిన బిడ్డలు తప్పు చేస్తే కోపం కడుపు ఇన్నాళ్ళు ఊరి చివర నేను ఒంటరిగా బ్రతికింది ఎందుకో తెలుసా ఎప్పటికైనా నువ్వు దయదొలచిన దగ్గరకు వస్తే పోనీసం చెబుతామని ఏమిటమ్మా నేను కడుపు దాటి వెళ్ళడం మాత్రమే మీకు తెలుసు కానీ ఆ తర్వాత ఏం జరిగిందో మీకెవ్వరికీ తెలియదు నేను వెళ్ళిన మరుక్షణమే చేసిన పొరపాటు ఏమిటో తెలుసుకున్నాను నేను చనిపోలేదన్న ఈ నిజం చెప్పడానికి ఇన్నాళ్ళు బ్రతికున్నాను నేను క్షమించమని అడగటం లేదు ఒక్క నిజం నమ్మంటమ్మా నేను ప్రశాంతంగా చచ్చిపోతాను అలాగే అమ్మా నాకు తెలిసి నువ్వే తప్పు చేయలేదు నా కడుపును పుట్టిన బిడ్డలే తప్పు చేయరని నాకు తెలుసమ్మా నాకు తెలుసు చాలమ్మా ఆ ఒక్క మాట నాకు చాలు అమ్మా నాకు సహాయం చేసి పెడతావా కన్న కూతురుగా కాదు జీవితంలో అన్ని పోగొట్టుకుని చావడానికి సిద్ధంగా ఉన్న ఒక మనిషి ఆఖరి కోరికగా అడుగుతున్నాను బావని ఒక్కసారి నాకు చూడాలను ఉందమ్మా నాకు తెలుసు పరువు ప్రతిష్టల్ని వంట కలిపి లేచిపోయిన ఆడదాన్ని ఏ మగాడు జన్మ జన్మలకి క్షమించడు కానీ దేవుడు లాంటి వాడు ఆ దేవాలయం దాటి వస్తే గాని ఆ దేవుడి విలువ తెలియలేదమ్మా ఏ కన్యలతో అతన్ని కరిగిస్తావు ఎలా ఒప్పిస్తావు ఈ ఒక్క సహాయం నాకు చేసి పెట్టమ్మా అలాగేనమ్మా అమ్మా ఈ విషయం ఎవరికి చెప్పొద్దు నాన్నకి చెల్లాయి కూడా చెప్పొద్దు చెప్పనని ఒట్టేయమ్మా అలాగేనమ్మా ఎవరికి చెప్పను అతయ్య మాట్లాడాలన్నావట నేను చెప్పే విషయం ఎవరికి తెలియకూడదు బాబు అందుకే ఇక్కడికి రమ్మన్నాను ఏమిటతయ్య అంత తెలియకుండా విషయం అదే అదే నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు బాబు అదేంటత్తయ్య నేనేం పరాయ మనిషినా నా దగ్గర సందేహం చెప్పు నేను రాత్రి జానికి దగ్గరికి వెళ్ళాను బాబు బాబు ఒక మాట విని వెళ్ళు కన్న బిడ్డ చావు బ్రతుకుల్లో ఉంటే కడుపు తీపి చంపుకోలేక కడసారిగా దాన్ని కళ్ళారా చూద్దామని వెళ్ళాను ఈ తల్లి చేసింది తప్పనుకుంటే వెళ్ళు జీవితంలో తొలిసారి అమ్మా అని పిలిచిన బిడ్డ మీద కన్న తల్లిగా కాస్త దయా గాలి చూపించడం న్యాయం కాదనుకుంటే వెళ్ళు బాబు వెళ్ళు చేతులు పట్టుకునేచింది కడప దాటి బయటికి వెళ్ళినా నేనే తప్పు చేయలేదమ్మా అని పిచ్చి దానిలా మొత్తుకుంది బావ కట్టిన తాళు శ్రీరామరక్ష నన్ను కాపాడిందని కూడా చెప్పుకుంది బాబు ఒక్కసారి చూడాలని ప్రాధాయపడింది బావనొక్కసారి పంపించమ్మా అని నా కాళ్ళు పట్టుకుని ఏడ్చింది బాబు అన్ను చూస్తే నా గుండెలు తరుక్కుపోయాయి ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదు తల్లిగా కంటే ఓ ఆడదానిగా ఎక్కువేడుస్తున్నాను బాబు జరిగిన దాన్ని బట్టి నిన్ను దాని దగ్గరికి వెళ్ళమనడం తప్పే కావచ్చు కానీ నువ్వు మంచివాడివని తయ్యగల వాడివని నిన్ను అడుగుతున్నాను చవ బ్రతుకుల మధ్య ముగిసి నడుపుతున్న దాన్ని చివరి ఆశ నరవేర్చు బాబు అప్పించి దాన్ని ఒక్కసారి చూసిరా చిన్నవాడివైనా నీకు చేతులెత్తి మోకుతాను బాబు నా బాట కాదు బాబు తప్పకుండా వెళ్ళి చూసేస్తాను చాలా సంతోషం బాబు చాలా సంతోషం నువ్వెంటికి వెళ్ళు 我了解了。 దాంతో నీకు తోడుగా ఉంటానని అగ్ని ముందు ప్రమాణం చేశాను మాట తప్పి వెళ్ళిపోయాను ద్రోహం చేశాను బావా నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నాకు అర్హత లేదు కనీసం కనీసం నీ నీడనైనా తాకనే బాబా

ఒక్కసారి అలా పిలు బావా చాలు బావా చాలు మళ్ళీ నీ నోటితో అలా పిలిపించుకుంటాను అనుకోలేదు బావా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తున్నావా చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడేవాళ్ళని ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు అత్త చెప్పింది అయితే నువ్వు నువ్వు నన్ను నమ్ముతున్నావా నేను చెడిపోలేదు బాబా నాకు తెలిసాను జానకి పవిత్రమైందని నాకు తెలుసు బంగారు లేడిని కోరుకుని ప్రతికంతా కష్టాలు పాలు చేసుకుంది ఆజానకి అందరి వాటి కోసం ఆశపడి బంగారం లాంటి బ్రతుకుని నాశనం చేసుకుని శిక్ష చాలదు బాబా దేవుడి లాంటి నీకు చేసిన ద్రోహానికి నాకే శిక్ష చాలదు ఇంకా అనుభవించాలి ఏడేడు జన్మలకి అనుభవించాలి బావా ఆడది చిన్న తప్పు చేసిన జీవితం నాశనం అయిపోతుందని చెప్పడానికి నీ బ్రతికే ఒక ఉదాహరణ ఈ నెమ్మది ఈ ఆలోచన ప్పుడే ఉండేది కాదు ఇలా ఒంటరిగా దిక్కులేని చూస్తూ ఉంటే ఫోన్లే జరగవలసిందే చేసుకున్న వాళ్ళకి జరగవలసిందే నాకు దొరికిన సౌభాగ్యాన్ని సంతోషాన్ని నేనే దూరంగా విసిరేసుకున్నాను నా కాపురాన్ని నా చేతులతో నేనే నాశనం చేసుకున్నాను కళ్ళు మూసుకుపోయి కట్టుకున్న నిన్ను కన్ను పెట్టని కాదని వెళ్ళిపోయాను ఇదంతా నా కర్మ బావా ఇదంతా నా కర్మ బావా నేను ఎన్నో మాట్లాడుగుతాను కాదనవకదు బాబా నేను ఇంకా ఎక్కువ కాలం బ్రతకను నీ రాక కోసం నీ కడసారి చూపు కోసమే పోయే ప్రాణం దిగబెట్టుకొని ఇంతకాలం బ్రతికాను బావా నేనే భారీగా కాపురం చేసి ఉంటే నేను చనిపోయిన తర్వాత నువ్వు ధర్మంగా చేయవలసిన పని ఎప్పుడు నేను భిక్షగా కోరుకుంటున్నాను నేను పోయిన తర్వాత నా శవాన్ని అనాధిప్రేతంగా వదిలేయకుండా నువ్వే తలకొరివి పడతావు కదా అలా మాట్లాడుకోకేం జరగదు చెప్పు చేస్తానని చెప్పవు అలాగే జనకూర్ నీ ఆఖరి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను ఇక నేను సుఖంగా చచ్చిపోతాను అలా నాకు జనకయ్య